శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. గురుగ్రహం యొక్క వక్రగమనం ధనుసు రాశి వారికి బాగా అనుకూలిస్తుందన్నమాట. ఎందుకంటే ధనుసు రాశికి గురువు రాశ్యాధిపతి. అంటే సాధారణంగా జన్మజాతకంలో గురువు యొక్క బలాన్ని బట్టి జాతకుడి యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ధనుసు రాశి సహజ భాగ్యరాశి అవడం వల్ల, గురువు కూడా ఒక విధంగా అదృష్టకరమైన గ్రహం అవడం వల్ల గురువు వల్ల మంచి సంస్కారం, అలాగే సాంప్రదాయాలు, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన జాతకుడికి కలుగుతూ ఉంటాయి. మరి అటువంటి గురువు ప్రస్తుతం ఆరవ స్థానంలో సంచరిస్తూ మరి ప్రస్తుతం వక్రగమనం పొందడం వల్ల, అంటే శుభగ్రహాలు వక్రించినప్పుడు తమ యొక్క బలాన్ని విశేషంగా పెంచుకుంటాయన్నది శాస్త్రవచనం. ఆ కారణం వల్ల ధనుసు రాశి వారికి గతంలో కన్నా ఎక్కువ విజయ అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఆరులో ఉన్నటువంటి గురువు రెండు ఆరు పది అనే ధర్మ త్రికోణం మీద తన ప్రభావాన్ని చూపుతూ ఉంటాడు. అంటే కుటుంబం, కుటుంబ సంపద, ఆర్థిక విషయాలు, శత్రువులపై విజయం, మంచి ఆరోగ్యాన్ని సంపాదించడం, అలాగే వృత్తిలో తన పోటీదారులపై ఎక్కువ పట్టు సాధించడం లాంటిది ఆరో స్థానం అన్నది విజయస్థానం కాబట్టి చెప్తూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా మాత్రం కొంత జాతకుడు ఏదో ఒక అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ప్రస్తుతం మరి ఈ గురువు వక్ర గమనం పొందడం వల్ల అంటే దానివల్ల ఏంటంటే తన వెనకనున్న రాశి మీద కూడా తన ప్రభావం చూపుతాడు. అంటే మనకి మేషరాశిలోకి రావడం వల్ల మరి ధనుసు రాశి వారికి ఐదో స్థానం అవుతుంది. అలాగే ఒకటి తొమ్మిది స్థానాలు కూడా యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే ఇప్పుడు ధర్మ అర్ధ రెండు యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు పుణ్య కార్యక్రమాల ద్వారా సంపాదించినటువంటి ధనం, నిజాయితీగా ధనం సంపాదించడం, వృత్తిలో మంచి గౌరవం లభించడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ గురువు వక్రగమనం వల్ల జాతకుడు గతంలో ఏదన్నా పుణ్య కార్యక్రమం లాంటిది తలపెట్టి ఉన్నా, వ్యక్తిగతంగా తన అభివృద్ధి కోసం ప్రయత్నం చేసి మధ్యలో అయిపోవడం కానీ, ఏదైనా ఒక విద్య నేర్చుకునే ప్రయత్నంలో అది అసంపూర్ణంగా మధ్యలో విడిచిపెట్టి ఉన్నా, లేదంటే ఏదైనా విదేశ ప్రయత్నాలు, ఏదైనా మంచి ఆధ్యాత్మిక సంస్థలో ఉద్యోగం కొరకు కానీ దాంట్లో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తూ ఆగిపోయి ఉంటాయి. ఇటువంటి ఆర్థిక ధర్మ కార్యక్రమాల్లో తిరిగి జాతకుడు ప్రయత్నం చేస్తే తిరిగి ప్రవేశం పొందడం, మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది ఈ సమయంలో. అయితే మీ యొక్క ప్రతిభను ఆధారంగా చేసుకొని చాలామంది శిష్యులు లేదంటే ఫాలోవర్స్ మీకు మిమ్మల్ని అనుసరిస్తూ ఉంటారు. వారు కూడా ఏదో విధంగా మీ యొక్క విద్వత్తుని, మీలో ఉన్నటువంటి ప్రతిభని ఇంకా ఎక్కువ చేసేలా ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే మీ యొక్క అభివృద్ధికి కూడా వాళ్ళు కారణం అవుతుంటారు. ఈ విధంగా మీ యొక్క పిల్లల వల్ల అభివృద్ధి కలుగుతుంది, మీ శిష్యుల వల్ల, మీ అభిమానుల వల్ల మీకు మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మరి రాబోయే అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి నాలుగు మధ్యలో గురుగ్రహం వక్రగమనం వల్ల ఇది ఎక్కువగా ధనుస్సు రాశి వారికి బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధించిన వృత్తిలో ఉన్నవాళ్ళు, అంటే ఈ పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళు, మొత్తం ఈ పూజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు, ఉపాధ్యాయులు, న్యాయవాదులు, అలాగే మిగతా వాటిలో కూడా ఉంటారు కొంతమంది. ఈ మిగతా మతస్థులకు సంబంధించినటువంటి గురుస్థానంలో ఉన్న వాళ్ళకు కూడా ఇది వాళ్ళకు కూడా ఒక మంచి మార్గాన్ని చూపించే అవకాశం ఉంది. వాళ్ళలో ఉన్నటువంటి విశ్వాసానికి, భక్తిని ఇది తెలియచేసుకోవడానికి, నిరూపించుకోవడానికి మంచి సమయం కనబడుతుంది. ముఖ్యంగా మీరు ఏదన్నా ఒక దేవాలయం నిర్మించాలనుకున్నా, ఒక ఆధ్యాత్మిక సంస్థని స్థాపించాలన్నా ఈ సమయంలో మీకు అది అనుకూలించే అవకాశం ఉంటుంది. మరి ప్రస్తుతం స్వదేశీయులే కాకుండా విదేశీయులు కూడా మీ యొక్క పనికి ప్రోత్సహిస్తుంటారు. అంటే మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు మీకు ఏ విధంగా కూడా ఆర్థికపరమైన లాభాన్ని ఇవ్వవు. మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఖర్చు పెట్టి ధర్మ ప్రచారం కొరకు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకవేళ మీరు ఏదైనా లాభాన్ని ఆశించి ఇంటర్నల్గా ఏదో లోక శ్రేయస్సు అని చెబుతూ స్వలాభం కొరకు ఏమైనా ఏదో టెంపుల్ కట్టించడం, యజ్ఞయాగాదులను నిర్వహించడం వల్ల అది టెంపరీగా మీకు లాభాన్ని కలిగించినప్పుడు కూడా ఖచ్చితంగా దానివల్ల మీకు వేరే విధమైనటువంటి నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ధనుసు రాశి అంటేనే సహజ ధర్మస్థానం కాబట్టి ఎంతసేపు ఈ రాశివారు నిజాయితీగా పరోపకారంతో వెళ్తేనే వాళ్ళ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఏమాత్రం స్వార్థం వహించినా, వాళ్ళ కొరకు ఆలోచించినా, ఏదో పది తరాలకు సంపాదిద్దాం అనుకున్నా ఖచ్చితంగా దానివల్ల మీ యొక్క పుట్టుక విలువ తగ్గిపోతుంది, మీ యొక్క డెస్టినేషన్ సరిగ్గా చేరుకోలేకపోతుంటారు. అంటే భగవంతుడు మిమ్మల్ని పుట్టించే విధంగా కాకుండా మీరు వేరే విధంగా పుట్టడం వల్ల ఇంకా మీరు కష్టాల్లోకి బాధల్లోకి నెట్టివేయబడే అవకాశం ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం. లేదంటే కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.